అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. కూటమి దిద్దుబాటు చర్యలు మొదలుపెట్టిందా అంటే అవుననే సమాధానం చెప్తున్నాయి. ఎందుకంటే గత కొద్ది రోజులుగా కూటమి నేతల్లో గ్యాప్ పెరగడం, ఒక పార్టీ అంటే ఒక పార్టీ నేతలకి పడకపోవడం, ఈ అన్ని పరిస్థితుల్ని నిశ్చింతగా గమనిస్తున్న కూటమి ప్రభుత్వ పెద్దలు రంగంలోకి దిగారు. బహిరంగ లేఖలు రాశారు. ఇరు పార్టీ పెద్దలు హద్దులు దాటొద్దని చెప్పేసి కార్యకర్తలకి చాలా స్పష్టంగా వివరించారు. హద్దులు దాటే వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని చెప్పేసి మందలించడం జరుగుతుంది. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో జరగబోయే డ్యామేజ్ కంట్రోల్కి ఈ రోజు నుంచే దిద్దుబాటు చర్యలు మొదలు పెట్టడం రాజకీయ పరంగా ఇదొక మంచి వాతావరణమే. వీళ్ళని ఇలానే వదిలేస్తే రేపు భవిష్యత్తులో కూటమికి దెబ్బతీసే ఆలోచనలో కొంతమంది నేతలు కూడా రావచ్చు. ముందస్తు చర్యలు చేసి కూటమి ప్రభుత్వం నిలబడడానికి కృషి చేస్తుంది. Thank you.